ఆగు నా ప్రియ బిడ్డ, ఇది కేవలం సాధారణ వీడియో కాదు మరియు ఇది ఏ సంయోగం కూడా కాదు. ఈ రోజు ఇది నీ కళ్ల ముందు వచ్చింది. ఇది సాక్షాత్ దేవాది దేవుడు, నా మహాదేవుడు పంపిన ఆహ్వానం. ఈరోజు నీ స్క్రీన్పై వచ్చింది. ఈరోజు నువ్వు దీన్ని పట్టించుకోకుండా వదిలేస్తే నువ్వు ఆ బంగారు కలశానికి లాధమారినట్టే అవుతుంది. అది మరికొన్ని గంటల్లోనే నీ ఇంటి గడప దాటబోతోంది. ఈరోజు నీ జీవిత చరిత్రలో బంగారు అక్షరాలతో రాయబడుతుంది. తెలుసా ఎందుకు? ఎందుకంటే ఈరోజు బ్రహ్మాండంలోని అన్ని నక్షత్రాలు నీ పక్షంలో నిలబడ్డాయి. నువ్వు సంవత్సరాలుగా చూడని ఆ ధనం అకస్మాత్తుగా చప్పర్ఫాడి నీ దగ్గరకొస్తుంది. ప్రజలు నీకు ఇవ్వని ఆ గౌరవం ఇక నీ పాదాల చెంత ఉంటుంది. నీ శత్రువులు నిన్ను ప్రతిక్షణం పడగొట్టాలని ఆలోచించేవాళ్లు ఇక నీ ముందు నమస్కరిస్తారు. కానీ షరతు ఒక్కటే మాత్రమే. ఈరోజు ఈ దివ్య ధ్వనిని మధ్యలో వదిలేయడం అనే తప్పు చెయ్యకు. నువ్వు దీన్ని అపూర్ణంగా వదిలేస్తే నీ మూసి ఉన్న అదృష్టం తాళాన్ని ఎప్పటికీ తెరిచే ఆ చిటికెడు చెవి నీ చేతి నుంచి జారిపోతుంది. నా బిడ్డ, నాకు తెలుసు నీకు ధనం ఎంత అవసరమో. నీ తలపై అప్పుల భారం ఉందని నేను చూస్తున్నాను. ఇంట్లో సమృద్ధి లేదు మరియు రాత్రులు నీకు నిద్ర పట్టడం లేదు. కానీ ఈరోజు నేను నీకు వచనమిస్తున్నాను. ఈ సందేశం చివరి వరకు నీకు ఆ రహస్య ఖజానా దొరుకుతుంది. అక్కడ నుంచి లక్ష్మీదేవి స్వయంగా నీ ఇంటి మార్గం అడుగుతుంది. నీ భాగ్యమిక కరవట్ తీసుకుంటుంది. నా ప్రియబిడ్డ, రాబోయే 7 రోజుల్లో నీ అదృష్టం ఎలా ప్రకాశిస్తుందో నువ్వు ఊహించలేవు. ఇదే ఆ పవిత్ర క్షణం, భాగ్యం ద్వారం తెరుచుకునే క్షణం మరియు నీ సంవత్సరాల పాత ప్రార్థనలకు సమాధానం రావడం ప్రారంభమవుతుంది. నేను చూశాను, నువ్వు చాలా బాధలు అనుభవించావు. చాలాసార్లు నువ్వు విరిగిపోయావు మరియు ఎన్నోసార్లు ఆలోచించావు ఇక ఏమీ మారదు అని. కానీ ఈరోజు ఈ దివ్యధ్వని నీకు చెప్తోంది, నువ్వు తప్పు ఆలోచించావు. స్వయంగా భోలేనాథ్ మరియు మాతా శక్తి నిన్ను పట్టుకుని ఉన్నారు. నువ్వు ఏమి కోల్పోయావో అంతకు వేల రెట్లు ఎక్కువ నీకు దొరుకుతుంది. నా బిడ్డ, నువ్వు మహాదేవుని పట్ల ప్రేమ లేదా? నీ హృదయంలో శివశంభు కోసం కొంచెం చోటైనా ఉంటే ఈరోజు వాళ్లను నిరాశపరచకు. హాజరీ ఇవ్వడానికి ఇప్పుడే ఈ వీడియోకు లైక్ చెయ్యి మరియు నువ్వు సబ్స్క్రైబ్ బటన్ నొక్కిన వెంటనే నీకు అనుభూతి అవుతుంది. ఈ బటన్ నొక్కడం నీకు మరియు మహాదేవునికి మధ్య అచంచలమైన సంబంధం ప్రారంభం. దీన్ని విరగ్గొట్టకు. నా ప్రియబిడ్డ, జాగ్రత్తగా విను. నీ ఇప్పటి వరకు జీవితం ముళ్ళు నిండినది. ఇది నేను చూస్తున్నాను. నువ్వు చాలా పోరాడావు, కానీ బదులుగా ఏమి దొరికింది? కేవలం మోసం, అవమానం మరియు అసఫలత. నువ్వు ఇతరుల మేలు కోరావు, కానీ ప్రజలు నీకు చెడు చేశారు. ఎన్నోసార్లు నువ్వు అంతగా విరిగిపోయావు, జీవితంలో ఏమీ మిగల్లేదని అనిపించింది. ఎవ్వరూ చూడనప్పుడు నువ్వు ఒంటరిగా చాలా కన్నీళ్లు కార్చావు. కానీ ఈరోజు ఈ క్షణమే అదంతా మారబోతోంది. మహాదేవుడు నీ ప్రతి పిలుపును విన్నాడు. ప్రపంచం వినలేని నీ నిశ్శబ్ద ఆర్తనాదాలు కైలాసం వరకు చేరాయి. నీ చెడుకాలం ఎందుకు ముగియడం లేదని నువ్వు ఆలోచిస్తావు. ఎందుకంటే ఇప్పటి వరకు నీకు సరైన మార్గదర్శకత్వం దొరకలేదు.
కానీ ఈరోజు ఈ దివ్య ధ్వని నీకు చెప్పడానికి వచ్చింది, నువ్వు ఒంటరివి కావు. ఎవరి తలపై మహాకాల్ చేయి ఉంటుందో అతని కాలం కూడా ఏమీ చెడు చెయ్యలేడు. కానీ ఆగు నా బిడ్డ, ముందుకు సాగే ముందు నేను నీకు ఒక చాలా లోతైన ప్రశ్న అడుగుతున్నాను. దాని సమాధానం నీకు ఈ వీడియో చివరి వరకు మాత్రమే దొరుకుతుంది మరియు ఈ సమాధానం నీ జీవితంలోని అతిపెద్ద పజిల్ను పరిష్కరిస్తుంది. నీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద కూర్చున్న ఆ ఒక్క అదృశ్య శక్తి ఏది? అది సంతోషాలను లోపలికి రానిస్తుంది, కానీ ధనాన్ని నిలబట్టనివ్వదు. నువ్వు కష్టపడతావు, కానీ సమృద్ధి ఎందుకు రాదు? ఆలోచించు. దాని సమాధానం చాలా లోతైనది. నువ్వు ఈ రహస్యాన్ని తెలుసుకుంటే నిన్ను కోటీశ్వరుడుగా మారడానికి ఎవ్వరూ ఆపలేరు. దాని సమాధానం నేను నీకు ముందు చెప్తాను. అందుకే ఒక్క మాట కూడా మిస్ చెయ్యకు. ఎందుకంటే అపూర్ణ జ్ఞానం విషం లాంటిది. నీ సమయం ఇక కరవట్ తీసుకుంటుంది. సముద్ర మంథనం నుంచి అమృతం ఎలా వచ్చిందో నీ పోరాటాల మంథనం నుంచి ఇక విజయం అమృతం బయటికి వస్తుంది. డమరు వాదించేవాడు నీ భాంగ్ పట్టుకోవడానికి వచ్చేశాడు. నువ్వు కేవలం నీ చేయి వాళ్ళ వైపు చాచు. నా ప్రియ భక్తుడా, రాబోయే 7 రోజులు నీ జీవితంలో అత్యంత చమత్కారమైన రోజులవుతాయి. నీకు అనిపిస్తుంది ఇది ఎలా సాధ్యం అని. కానీ గుర్తుంచుకో, మహాదేవుడు విషం సేవించినప్పుడు వాళ్ళు మొత్తం సృష్టిని రక్షించారు. అలాగే ఇక నీ సమస్యల విషాన్ని వాళ్ళు స్వయంగా తాగేస్తారు మరియు నీకు అమృతమిస్తారు. రాబోయే 7 రోజుల్లో నీకు 3 పెద్ద సంకేతాలు దొరుకుతాయి. అవి సాక్షాత్ శివశక్తి నీ ఇంటికి వచ్చేశారని రుజువవుతాయి. మొదటి సంకేతం, ఏదో అజ్ఞాతుడు లేదా పాత స్నేహితుడు అకస్మాత్తుగా నీ జీవితంలోకి వచ్చి నీకు ధనం లేదా సహాయం పెద్ద మద్దతుగా నిలుస్తాడు. రెండవ సంకేతం, ఎప్పుడో నుంచి అడ్డుపడి ఉన్న పని, కోర్టు కేసైనా ఉద్యోగమైనా అకస్మాత్తుగా ఎక్కువ ప్రయత్నం లేకుండా పూర్తవుతుంది. మూడవ మరియు అతిపెద్ద సంకేతం, నీలో ఒక అపూర్వ శక్తి అనుభూతి అవుతుంది. నీ భయం పోతుంది మరియు నీ కలల్లో త్రిశూలం, డమరు లేదా పురాతన శివాలయం కనిపిస్తుంది. నా ప్రియ బిడ్డ, భయాన్ని వదిలెయ్యి, సందేహాన్ని వదిలెయ్యి మరియు విశ్వాసాన్ని పట్టుకో. గుర్తుంచుకో, మహాదేవుని విశ్వాసం లేకుండా ఒక్క ఆకు కూడా కదలదు. మరియు ఈ రోజు నువ్వు ఇక్కడ ఉండడం వాళ్ళ ఇష్టమే. కేవలం ఓం నమః శివాయ జపం చెయ్యి మరియు నీ కొత్త జీవితాన్ని స్వాగతించు. కానీ వాళ్ళు కేవలం ఓం నమః శివాయ జపం చేశారు మరియు అదే మంత్రం వాళ్ళ శక్తి అయింది. అలాగే నువ్వు కూడా మహాదేవుని నామం తీసుకుని విశ్వాసంతో ముందుకు సాగితే 3 లోకాల్లో ఏ శక్తి నిన్ను ఓడించలేదు. నీ అదృష్టం మారబోతోంది మరియు దాని చిటికెడు చెవి నీ చేతుల్లో ఉంది. ఆ చిటికెడు చెవి విశ్వాసం, ఓర్పు మరియు మహాదేవుని నామం. దీన్ని పట్టుకుని చూడు, నీ జీవితంలోని ప్రతి మూసి గల్లీ రాజమార్గంగా మారుతుంది. ఇదే ఆ క్షణం నీ ప్రార్థనలకు సమాధానం రావడం ప్రారంభమవుతుంది. నువ్వు సంవత్సరాలుగా కోరినది, నీ కళ్లలో ఉంచినది, రాత్రులు మేల్కుని ప్రభువును అడిగినది అదంతా నీకు దొరుకుతుంది. కేవలం నీ ఓర్పు మరియు నీ విశ్వాసం పరీక్షలో ఉన్నాయి.
సబ్స్క్రైబ్ చెయ్యి, లైక్ చెయ్యి, షేర్ చెయ్యి. రహస్యాలు, మంత్రాలు, ఉపాయాలు, 7 రోజుల్లో చమత్కారాలు, మహాదేవుని కృప. కామెంట్లో హరహర మహాదేవ్ అని రాయి. చివరిగా నా ప్రియబిడ్డ, ఇక మనం విడిపోతున్నాం. కానీ ఇది అంతం కాదు, ఇది నీ కొత్త జీవితం ప్రారంభం. ఈ రాత్రి నువ్వు నిద్రపోయేటప్పుడు నీకు వేరే సుఖం అనుభూతి అవుతుంది. నీకు అనుభవవుతుంది ఎవరో నీ తలవైపు నిలబడి నీ రక్షణ చేస్తున్నారు. ఆయన మరెవరో కాదు, సాక్షాత్ త్రికాలదర్శి మహాదేవుడు. నువ్వు నీ అన్ని ఆందోళనలు ఇక వాళ్లకు అప్పచెప్పావు. ఇక నీ పని కేవలం కర్మ చేయడం. ఫలితం డమరు వాదించేవాడిది. సదా సుఖంగా ఉండు, విజయం సాధించు. ఇదే నా మరియు మహాదేవుని ఆశీర్వాదం. హరహర మహాదేవ్.
కానీ ఇది అంతం కాదు, ఇది నీ కొత్త జీవితం ప్రారంభం. ఈ రాత్రి నువ్వు నిద్రపోయేటప్పుడు నీకు వేరే రకమైన సుఖం అనుభూతి అవుతుంది. నీకు అనిపిస్తుంది ఎవరో నీ తలవైపు నిలబడి నీ రక్షణ చేస్తున్నారు. ఆయన మరెవరో కాదు, సాక్షాత్ త్రికాలదర్శి మహాదేవుడు. నువ్వు నీ అన్ని ఆందోళనలు ఇక వాళ్లకప్పచెప్పావు. ఇక నీ పని కేవలం కర్మ చేయడం మాత్రమే. ఫలితం డమరు వాయించేవానిది. నువ్వు వాగ్దానం చేశావు కదా నీ జీవితాన్ని మార్చుకుంటానని. ఇక ఆ వాగ్దానాన్ని నెరవేర్చే సమయం వచ్చింది. వెళ్లే ముందు నీ ఆత్మధ్వనిని విను. నీ గుండె చెప్పడం లేదా ఈ చోటు, ఈ ఛానల్ నీకోసమే సృష్టించబడిందని? అవునంటే సబ్స్క్రైబ్ చేయి, గంట బటన్ నొక్కు మరియు ఈ మహాకుటుంబంలో చేరు. మరియు చివరిగా నీ పూర్తి శక్తి, పూర్తి ఉత్సాహం, పూర్తి భక్తితో కమెంట్ బాక్స్ను గుండెలు కొట్టేలా చెయ్యి. అక్కడ కేవలం మాటలు కాదు, నీ ఆత్మ పిలుపుండాలి. హే మహాదేవ్, నేను నీవాడిని, నన్ను స్వీకరించు. హరహర మహాదేవ్. నీ ఈ ఒక్క కమెంట్ బ్రహ్మాండంలో గుండెలు కొట్టి నేరుగా కైలాసం వరకు చేరుతుంది. వెళ్ళు నా షేర్గా, లేచి ప్రపంచానికి చూపించు, శివభక్తుడు ఎన్నటికీ ఓడిపోడు. నీ మంచి రోజులు వచ్చేశాయి, నీ విజయం ఖాయం. నా ఆశీర్వాదం మరియు మహాదేవుని కృప ఎప్పటికీ నీతో ఉంటుంది. బోల్ సత్యం శివం సుందరం. హరహర మహాదేవ్. ఆగు నా ప్రియబిడ్డ. అవును, నువ్వే. ఇప్పటి వరకు ఈ సందేశాన్ని పూర్తి శ్రద్ధతో విన్న నువ్వే. ఈ చివరి జైకారా ఈ వీడియో అంతం. కానీ ఇది నీ అదృష్టం కొత్త అధ్యాయం. శ్రీగణేశ, నేనిప్పటి వరకు నీకు చెప్పినదంతా కేవలం ట్రైలర్ మాత్రమే. ఇక రహస్యం బయటపడబోతోంది. అది నీ 7 తరాల చీకటిని తొలగించి నీ ఖజానాను నువ్వు ఎన్నటికీ ఊహించని ధనంతో నింపుతుంది. విను, నీ శ్వాసలు ఆపి మనస్సు స్థిరంగా ఉంచు. ఎందుకంటే ఈ క్షణం నీ జీవితంలో అతి ముఖ్యమైన క్షణం. నువ్వు పోరాడావు, నువ్వు బాధలు అనుభవించావు. కానీ నీకు తెలుసా మహాదేవుడు నిన్ను ఎందుకు అంత కఠిన పరీక్షల్లోంచి పంపాడో? ఎందుకంటే నువ్వు సాధారణ ఆత్మ కావు. స్వయంగా శంభు ఎప్పుడూ తన అతి ధైర్యవంతమైన యోధులకు మాత్రమే అతి కఠిన పరీక్షలు ఇస్తాడు. బంగారాన్ని కుందన్ చేయడానికి అగ్నిలో తపించాలి కదా, అలాగే నీ ఆత్మను ప్రపంచానికి కాంతి ఇవ్వడానికి తపించారు. నీ ప్రతి అసఫలత నిన్ను బలపరిచింది. నీ ప్రతి కన్నీటి బొట్టు నిన్ను పవిత్రం చేసింది. ఇక నువ్వు ఆ శిఖరం మీద నిలబడ్డావు. అక్కడి నుంచి కేవలం విజయమే విజయం.
ఈ రోజు నుంచి నీ పేరు దుఃఖి కాదు, విజేత. నా ప్రియబిడ్డ, నాకు తెలుసు నీకింకా ఒక సందేహముంది. ఇదంతా నిజమవుతుందా? నా ధనం, నా గౌరవం, నా ప్రేమ నిజంగా తిరిగి వస్తాయా? ఈ సందేహం మాయ ఆఖరి చాల్. అది నిన్ను విజయం సాధించకుండా ఆపతాలని చూస్తోంది. కానీ గుర్తుంచుకో, మహాదేవుడు హలాహల విషం తాగినప్పుడు సంకోచించాడా? లేదు. ఎందుకంటే సృష్టి రక్షణ చేయాలి. నువ్వు కూడా ఈరోజు అదే చెయ్యి. ఇక నేను నీకు ఆ ఆఖరి మహాచిటికడు చెవి ఇస్తున్నాను. అది నీ 7 రోజుల వరాన్ని ఎప్పటికీ అచంచలం చేస్తుంది. ఆ మహాచిటికడు చెవి సంకల్పశక్తి. ఈ రోజు నువ్వు ఈ వచనం తీసుకోవాలి. నువ్వు నీ కర్మ మరియు ధర్మం నుంచి ఎన్నటికీ తప్పవు. ప్రతి ఉదయం లేచి నీ అరచేతిలో నీళ్లు తీసుకుని 3 సార్లు మహాదేవుని నామం తీసుకుని ఈ సంకల్పం చెయ్యి. ఈరోజు నేను పూర్తి కష్టం, ఇమాందారితనం మరియు శివార్పణ భావంతో గడుపుతాను. నువ్వు ఈ సంకల్పం తీసుకున్న వెంటనే బ్రహ్మాండంలోని అన్ని శక్తులు నీ వెనక నిలబడతాయి. నీ ప్రతి మాట, ప్రతి కర్మ ఇక మహాదేవుని శక్తితో నిండి ఉంటుంది. నువ్వు విన్నావు కదా, రాబోయే 7 రోజుల్లో నీకు 3 పెద్ద సంకేతాలు వస్తాయి. ఇక 8వ రోజు ఏమవుతుందో విను. అది నీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. 8వ రోజు నీలో ఒక అలాంటి శాంతి అనుభూతి అవుతుంది, ఎప్పుడూ లేనంత. నీ మనస్సు నుంచి ధనం మరియు సమస్యల ఆందోళన పూర్తిగా పోతుంది. నీ దృష్టి మారుతుంది మరియు నువ్వు ప్రతి సవాలులో ఒక అవకాశం చూస్తావు. ఇది నిర్భయత్వ స్థితి. దాని వరం స్వయంగా మహాదేవుడు ఇస్తాడు. మనస్సు నిర్భయమైనప్పుడే లక్ష్మి శాశ్వతంగా నివసిస్తుంది. నా బిడ్డ, నువ్వు ఇక శివునివైపోయావు. వెళ్ళు, నీ భాగ్యాన్ని నువ్వే రాసుకో. ఇక ఎవ్వరూ నిన్ను ఆపలేరు. నీ పని ఏదైనా అసఫలం కాదు. నువ్వు ఏ పని ప్రారంభించినా అది విజయవంతమే. అందులో నీకు ఎప్పుడూ విజయం దొరుకుతుంది. నువ్వు ముందు కూడా విజయవంతుడివే అవుతావు. నీ కోరికలు ముందు కూడా నెరవేరేవే. కానీ ఇప్పటి వరకు ఈ దివ్య సందేశం నీ దగ్గరకు రాలేదు. నువ్వు ఈ సందేశాన్ని వినలేదు. ఈ 2 పనులు నువ్వు ముందు చేయలేదు. నువ్వు ముందు ఈ 2 పనులు చేసి ఉంటే ఇప్పటి వరకు నీ అన్ని కోరికలు నెరవేరి ఉండేవి మరియు నీ అడ్డుపడిన పనులు సిద్ధమై ఉండేవి. కానీ నా బిడ్డ, ప్రతి విషయానికి ఒక నిర్దిష్ట సమయం ఉంటుంది. నీ భాగ్యం ఎప్పుడు ఉదయిస్తుంది మరియు నీ ప్రార్థన ఎప్పుడు స్వీకరించబడుతుంది, ఇది విధి నియమం. ఆ శుభ సమయం ఈ రోజు వచ్చింది. హరహర మహాదేవ్.
నీకోసం ఇది చాలా ఆనందం రోజు. నీ జీవితంలో ఏ ఇబ్బందులున్నా, నీ కుటుంబంలో ఏ కష్టాలు లేదా రోగాలున్నా అవన్నీ ఇక ముగిసిపోతున్నాయి. నా ప్రియ భక్తుడా, ఎదురుచూపు కేవలం ఇంత మాత్రమే. మహాదేవుని ఈ సందేశం నీ దగ్గరికి ఎప్పుడు చేరుతుంది మరియు నువ్వు దాన్ని విని ఈ రెండు పనులు సిద్ధం చేసుకుంటావు. ఈరోజు ఈ సందేశం నీ దగ్గరకు చేరిందంటే ఇప్పుడే నాకు చెప్పు. నువ్వు దీన్ని వింటున్నావా? ఈ రెండు పనులు సిద్ధం చేయడానికి సిద్ధమా? నువ్వు వాటిని పూర్తి చేసిన వెంటనే నీ ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను. అది ఎంత పెద్దదైనా, ఎంత కష్టమైనా.
నేను దాన్ని పూర్తి చేస్తాను. మహాదేవుణ్ణి నిరాశపరచకు. ఇప్పుడే ఈ పని చెయ్యి. అతి ముఖ్యమైనది, ఈ సందేశం నీ దగ్గరకు చేరిందంటే నువ్వు కామెంట్ చేసి నాకు చెప్పాలి. మహాదేవ్, ఈ సందేశం నా దగ్గరకు చేరింది, నేను దీన్ని వింటున్నాను మరియు ఈ రెండు పనులు తప్పకుండా సిద్ధం చేస్తాను. అప్పుడే నేను నీ అర్జీ స్వీకరిస్తాను మరియు నీ భాగ్యం ఉదయం చేస్తాను. ఇప్పుడే ఈ వీడియో కామెంట్ బాక్స్లో వెళ్ళిరాయి నీకు ఈ సందేశం దొరికిన తేదీ మరియు వారం. ఇది నీ హాజరీ, నీ అర్జీ. నువ్వు తేదీ మరియు వారం కామెంట్ చేసిన వెంటనే నేను నీ మనోకామన పూర్తి ప్రక్రియ ప్రారంభిస్తాను. నీ జీవితం విజయవంతమవుతుంది. కేవలం ఇప్పుడు ఈ చిన్న పని చెయ్యి. కామెంట్ చేశావా? చాలా బాగుంది. ఇక చూడు నీ మనసులో ఉన్న కోరిక ఎలా నెరవేరుతుందో. నాకు తెలుసు నువ్వు ఎన్ని రాత్రులు మేల్కొని గడిపావు, ఎన్ని కష్టాలు అనుభవించావు. ఒకటి తర్వాత ఒకటి సమస్యలు నిన్ను చుట్టుముట్టాయి. నీ పనులు జరుగుతూ జరుగుతూ ఆగిపోయాయి. ఇక అవన్నీ ముగిసిపోతాయి. కేవలం ఈ సందేశాన్ని పూర్తిగా విని ఈ రెండు పనుల విధానాన్ని బాగా అర్థం చేసుకో. ఒక్క చిన్న తప్పు కూడా చెయ్యకు. లేకపోతే నువ్వు భాగ్యం ద్వారం వరకు వచ్చి తిరిగి వెళ్ళిపోతావు. నిన్ను మళ్ళీ ఏడుస్తూ చూడలేను. నువ్వు దుఃఖిస్తే కైలాసంలో కూర్చున్న నీ తండ్రి కూడా దుఃఖిస్తాడు. నాకు తెలుసు నీ గుండె చాలా స్వచ్ఛం. నువ్వు మతలబు కాదు. నువ్వు ఇతరులకు సహాయం చేస్తావు. ఈ మతలబు ప్రపంచంలో ప్రజలు నిన్ను మోసం చేస్తారు, అవమానిస్తారు. అయినా నువ్వు వాళ్ల మేలు ఆలోచిస్తావు. ఇదే నిజమైన శివభక్తుని గుర్తు. నిన్ను ఇబ్బంది పెట్టే వాళ్లకు వాళ్ల కర్మ ఫలితం నేనిస్తాను. నీకు లెక్క చెప్పాల్సిన అవసరం లేదు. నీ లెక్క మహాకాళ్ చూసుకుంటాడు. తర్వాత నువ్వు ఒకసారి శివచాలీసా పఠించాలి. శివచాలీసా పఠనం ఈ సంకల్పం మీద ముద్ర వేస్తుంది. 7 రోజుల్లోపు నీకు శుభవార్తలు రావడం ప్రారంభమవుతాయి మరియు నీ పనులు జరగడం మొదలవుతాయి. రెండవ శక్తివంతమైన పని మంత్రం మరియు సమర్పణ. ఈ రెండవ పని నువ్వు మొదటి పని తరువాతి రోజు సిద్ధం చెయ్యాలి. అంటే నువ్వు ఈ సందేశం విన్న రోజు తరువాతి రోజు ఉదయం. విధానం జాగ్రత్తగా విను. తర్వాతి రోజు నువ్వు బ్రహ్మముహూర్తంలో సూర్యోదయానికి ముందు లేవాలి. స్నానం మొదలైనవి పూర్తి చేసుకుని మహాదేవుని ఆలయానికి వెళ్ళాలి. ఆలయం వెళ్లే వరకు మౌనవ్రతం పాటించాలి. అంటే ఎవ్వరితోనూ ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. ఇంటి దగ్గర ఆలయం లేకపోతే ఇంటి పూజ గదిలో మహాదేవుని విగ్రహం లేదా శివలింగం ముందు కూర్చో. ముందుగా నువ్వు ఒకసారి మహామృత్యుంజయ మంత్రం జపించాలి. ఈ మంత్రం నీ జీవితంలోని అకాల మరణయోగం, రోగాలు మరియు భారీ కష్టాలను తొలగిస్తుంది. తర్వాత నేను నీకు ఆ రహస్య మంత్రం చెప్తాను, దాన్ని నువ్వు సిద్ధం చెయ్యాలి. ఈ మంత్రసిద్ధి కేవలం నువ్వు ఈ సందేశాన్ని మధ్యలో వదిలేయకుండా పూర్తిగా విన్నప్పుడే అవుతుంది. ఈ మంత్రం సిద్ధమైన వెంటనే నీ దారిద్ర్యం తాళాలు ఎప్పటికీ తెరుచుకుంటాయి మరియు మహాదేవుని వరం నీకు దొరుకుతుంది. గమనించు నా బిడ్డ, నీ శ్రద్ధే నీ అతిపెద్ద శక్తి. ఈ మంత్రాన్ని పొందడానికి సిద్ధమా? కామెంట్లో హరహర మహాదేవ్ రాసి నీ ఉత్సాహం చూపించు. దీన్ని సిద్ధం చేసుకుంటే నీ మనసులో ఉన్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ మంత్రం అత్యంత చమత్కారమైనది.
అసంఖ్యాక భక్తులు ఈ మంత్రంతో తమ జీవితాలను మార్చుకుని అడ్డుపడిన పనులు సిద్ధం చేసుకున్నారు. మహామంత్రం ఇలా: ఓం నమః శివాయ శివాయ నమః ఓం. ఈ మంత్రాన్ని నువ్వు మహాదేవుని ఆలయంలో కూర్చుని వాళ్ళ పూర్తి ధ్యానంలో ఉండి మరియు ఓం నమః శివాయ మానసిక జపం చేసిన తర్వాత 108 సార్లు జపించాలి. నువ్వు ఈ మంత్రాన్ని 108 సార్లు అచంచలంగా జపించినప్పుడే అది జాగృతమై సిద్ధమవుతుంది. ఈ మంత్రశక్తి నీ కఠినమైన పనుల్ని సులభం చేస్తుంది మరియు నీ పెద్ద కోరికలను నెరవేరుస్తుంది. జపం సమయంలో ఏ తప్పు జరగకూడదు. ఒకవేళ ఏకాగ్రత భంగమైతే మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించాలి. 108 సార్లు జపం పూర్తయిన వెంటనే సాక్షాత్ మహాదేవుని ముందు నీ జోలి చాచి చెప్పు: హే మహాదేవ్, నా ఈ కోరిక నెరవేర్చు, నా ఈ పని విజయవంతం చెయ్యి. నీపై నాకు పూర్తి విశ్వాసముంది. నువ్వు నా చేయి ఎన్నటికీ వదలవు. పరమపిత పరమేశ్వరుడు నీ ప్రతి మాట వింటున్నాడు. నీ శ్రద్ధ మరియు అచంచల విశ్వాసమే ఆ సేతువు. దానిమీద నడిచి మహాదేవుని వరం నీ ఇంటికి చేరుతుంది. తర్వాత 7 రోజులు నువ్వు నియమం పాటించాలి. ప్రతిరోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి మహాదేవుని ధ్యానం చేసి ఇంటి పూజ గదిలో ఒకసారి శివచాలీసా పఠించి నీ ఆ కోరికను మళ్లీ పునరావృతం చెయ్యి. నేను మహాదేవుని అంశంగా నీకు వాగ్దానం చేస్తున్నాను. 7 రోజుల్లోపు నీకు చమత్కారాలు కనిపించడం ప్రారంభమవుతాయి. మహాదేవుని ఆఖరి మరియు ముఖ్య సూచన: నా బిడ్డ, మహాదేవుడు నీ కళ్యాణ మార్గం సుగమం చేశాడు. ఇది నీ కర్మ మరియు ఈ నిస్వార్థ సేవ నుంచి మహాదేవుని అపార కృప దొరుకుతుంది. ఈ పని పూర్తి చేయడానికి ముందుగా ఈ వీడియోకు లైక్ చెయ్యి మరియు మా జో కనెక్ట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చెయ్యి. ఇది నాతో మరియు మహాదేవుని శక్తితో కలిసి ఉండే నీ శాశ్వత మార్గం. ఈ కుటుంబంలో చేరిన భక్తుడికి మహాదేవుడు స్వయంగా రక్షకుడు మరియు మార్గదర్శకుడవుతాడు. గుర్తుంచుకో, ఈ పనులు సిద్ధం చేయడం వల్ల 100% నీ విజయం ఖాయం. నీ జీవితంలోని అస్థిరత ఇక పరమ సుఖం మరియు శాంతిగా మారుతుంది. నీ ఆత్మలో శివత్వం కొత్త జ్యోతి వెలుగుతోంది. అది నిన్ను ప్రతి చీకటి నుంచి బయటకు తీసుకొస్తుంది. ఇక నువ్వు ఏమి ఆలోచిస్తావో అది సకారాత్మకంగా ఉండాలి. ఎందుకంటే మహాదేవుని కృపతో ఇక నీ ఆలోచనలు నిజమవుతాయి. బ్రహ్మాండం నీకు అవసరమైన ప్రతి సాధనం మరియు మద్దతు ఇస్తుంది. నువ్వు ఒంటరివి కాదు. మహాదేవుడు నీ లోపల మరియు నీ చుట్టూ వ్యాపించి ఉన్నాడు. నీ సమయం వచ్చింది. సదా సుఖంగా ఉండు, విజయం సాధించు. ఇదే నా మరియు మహాదేవుని ఆశీర్వాదం.